ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, పెద్దలు, మాజీ శాసనసభ్యులు అన్నగారు ఎస్వి మోహన్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వేదిక మీద ఉన్నటువంటి నాకు గొంతు సరిగా లేదు, నేను జస్ట్ ఒక ఐదు నిమిషాలలో మీ క్యూఆర్ కోడ్ గురించి మాత్రం చెప్తాను. వేదిక మీద ఉన్నటువంటి మేయర్ గారికి, చాలామంది రామకృష్ణ గారికి, సురేందర్ రెడ్డి గారికి, అలాగే సుభాష్ గారికి, నారాయణమ్మ గారికి, మాజీ అధ్యక్ష జిల్లా ప్రెసిడెంట్ నారాయణమ్మ గారికి, వేదిక మీద చాలామంది పెద్దలు ఉన్నారు. అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు బాబు సూరిటి మోసం గ్యారంటీ కార్యక్రమం ఇప్పటికీ ఐదు నియోజకవర్గాలు అయిపోయినాయి. ఈరోజు ఆరో నియోజకవర్గము. ప్రతి చోట కూడా చాలా ఉత్సాహంగా అందరూ పాల్గొని బ్రహ్మాండంగా సక్సెస్ అయినారు. నిజంగా నియోజకవర్గాలలో ప్రజలలో కార్యకర్తలలో ఉండే ఉత్సాహం చూస్తూ ఉంటే ఆశ్చర్యంగా ఉంది. దాదాపు ఎక్కడ ఏ సమావేశంలో పదహైదు వందల మందికి తక్కువ లేకుండా రావడం కూడా జరిగింది. కాబట్టి అంత ఉత్సాహం ఈరోజు పార్టీలో ఉంది. మనమందరం కూడా ఇంకా సంవత్సరం చాలా కాలం ఉంది, ఇప్పుడే క్యూఆర్ కోడ్లు పంచాయతీలు ఎందుకు పెట్టారనే ఆలోచన కాదు. మనకు ఎనిమిది నెలల లోపలనే కార్పొరేషన్ ఎలక్షన్లు వస్తున్నాయి. కార్పొరేటర్ ఎలక్షన్లలో మనం ప్రతి వార్డులో కార్పొరేటర్గా గెలవాలంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఓటు అడగడానికి పోవడానికి కూడా భయం పడాలి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏమీ అమలు చేయడం లేదు. చంద్రబాబు నాయుడు గారేమో అన్నీ ఇచ్చేసామని చెప్తున్నారు. ఆయనకు వయసు మళ్ళీంది, మతిమరుపు వచ్చిందో బుద్ధి మాంద్యం పెరిగిందో తెలియదు, కానీ ఏమి ఇచ్చినాడు అనేది అర్థం కాకుండా ఉంది. నిరుద్యోగులకు మూడు వేలు ఇస్తా అన్నాడు, మూడు వేలు ఇచ్చినాడా? ఇవ్వలేదు. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలకు పదిహేను వందలు ఇస్తా అన్నాడు, అది ఇవ్వలేదు. తర్వాత రైతులకు ఇరవై వేలు రైతు భరోసా ఇస్తా అన్నాడు, అది ఇవ్వలేదు. మహిళలు ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా ఫ్రీ ఫ్రీ అన్నాడు, బస్సు బస్సు లేదు. మూడు సిలిండర్లు ఇస్తా అన్నాడు, ఒక సిలిండర్ ఇచ్చాడు, అది మోసం చేసినాడు.
తర్వాత ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఆయన సూపర్ సిక్సే కాదు, నూట నలభై మూడు హామీలు ఉన్నాయి. మీరు క్యూఆర్ కోడ్ డౌన్లోడ్ చేసుకుంటే ఆయన ఇచ్చే హామీలు అన్నీ వస్తాయి, మేనిఫెస్టోని కొడితే వస్తాయి. అవన్నీ కూడా మోసం చేసినారు. దీన్ని మనం ప్రతి వార్డులో ప్రజలలోకి తీసుకొని పోయి మీకు ఇంత మోసం జరిగింది, ఇవి ఇస్తా అన్నాడు, ఇది ఇవ్వలేదు, ఇదన్నీ మీకు మోసం జరిగినాయి, రేపు తెలుగుదేశం వాళ్ళు వస్తే అడగండి అని మనం ప్రజలలోకి తీసుకొని పోగలిగితే మనము అడగాల్సిన అవసరం లే. రేపొద్దున మంత్రి కానీ వాళ్ళ అభ్యర్థులు కానీ ఎవరైనా అడగనికపోతే రారా వచ్చినా నా నిరుద్యోగ భృతి ఏమైంది, ఆడోళ్ళు అడుగుతారు, మూడు సిలిండర్లు అన్నా రెండు సిలిండర్లు ఇచ్చినామని, బస్సు అన్నా బస్సు లేదు, ఆటో కూడా లేదు అని అడుగుతారు. తర్వాత వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాలు దాటే మహిళలు కూడా అడుగుతారు. యాభై సంవత్సరాలు దాటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు నాలుగు వేలు చొప్పున ఇస్తా అన్నాడు, పింఛన్ ఇస్తా అన్నాడు, అదే ఎగరగొట్టారు, అవి అడుగుతారు. ఇవన్నీ అడగడం మొదలు పెడితే క్యాన్వాస్ రావడానికి కూడా భయపడతారు తెలుగుదేశం పార్టీ నాయకులు. పోతే అడుగుతారు ఎందుకు వచ్చింది గలాట్ అవుతుందని. క్యాన్వాస్కి వచ్చేదానికి భయపడితే పోటీకి కూడా భయపడేటువంటి పరిస్థితి రేపు జరుగుతుంది. కాబట్టి ఇది చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమం. ముఖ్యంగా రేపు రాబోయే మున్సిపల్ ఎలక్షన్లలో అన్ని వార్డులు కూడా మనం గెలవాలి, తెలుగుదేశంలో వీక్ చేయాలి అనే కార్యక్రమము ఇది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని ఎవ్వరూ వదిలిపెట్టద్దు. ఏమన్నంటే చంద్రబాబు నాయుడు బెదిరియడానికి చూస్తున్నాడు. మీరు అన్ని ఇచ్చినాము, వైసీపీ కార్యకర్తల ఎవరైనా అడిగితే నాలుక కత్తిరిస్తాము, నాలుక మడతేస్తాము అంటున్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారు మీరు బెదిరియాలనుకుంటున్నారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరు భయపడే పరిస్థితులలో లేరు. ఇది వైఎస్ జగన్మోహన్ రెడ్డి సైన్యం. భారతదేశంలో ఏ నాయకురాలను చూస్తే పెద్ద పెద్ద లీడర్లు, జాతీయ స్థాయి నాయకులు భయపడి ఆమెకు భయపడి ఎదురు తిరగకుండా ఇంట్లో కూర్చుంటే, నలభై సంవత్సరాల యువకుడు ఒంటరిగా పార్టీలోంచి బయటకు వచ్చి సోనియా గాంధీని సవాల్ చేసి పదహారు నెలలు జైల్లుండి బయటకు వచ్చి పార్టీ పెట్టి ఒంటి చేత్తో అది పార్టీని అధికారంలోకి తీసుకొని వచ్చేటువంటి గట్స్ ఉన్నటువంటి నాయకుడు, నాయకత్వంలో పనిచేసేటటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా మీకు భయపడరని కూడా నేను చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నాను. కాబట్టి మమ్మల్ని భయపెట్టాలనుకుంటే కుదరదు. నీ చాటాకు చప్పుళ్లకు ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త భయపడు. మీదేదో కేసులు పెట్టి ఇంకొక రకంగా బెదిరించాలి, భయపడించాలి అనుకుంటే మా మా కార్యకర్తలను ఏ రకంగా కాపాడుకోవాలో మాకు వెన్నతో పెట్టేటువంటి విద్య మా కార్యకర్తలను మేము కాపాడుకుంటాం. కానీ అనవసరంగా కేసులు పెట్టి తెలుగుదేశం వాళ్ళు ఇప్పుడు నాయకులందరూ ఎగిరెగిరి పడుతున్నారు. రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే లోకేష్ రాష్ట్రానికి అంతా కలిపి ఒక రెడ్ బుక్ ఓపెన్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, నియోజకవర్గానికి ఒక రెడ్ బుక్ ఓపెన్ చేయండి, తర్వాత వాళ్ళ కథ నేను చూసుకుంటానని. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎగిరెగిరి పడితే రేపు పొద్దున్న శంకరగిరి మాన్యాలు పట్టాలనేటువంటి పరిస్థితి వస్తుందని కూడా వాళ్ళకి తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి మనం ఎవరికి భయపడేది లేదు. ముందే కర్నూలు కార్యకర్తలు భయం అంటేనే తెలియని కార్యకర్తలు మా కర్నూలు కార్యకర్తలు. ఎవరికి భయపడే రకాలు కాదు ఇవి. ఇది రెండు వేల పన్నెండు నుంచి అధికార పార్టీతో పోరాడుతూనే వచ్చేటువంటి కార్యకర్తలు ఉన్నారు. భయం అనేది తెలియని కార్యకర్తలు మా వాళ్ళు, ఆ విషయంలో డౌట్ లేదు. ఈ క్యూ ముఖ్యంగా ఈ క్యూఆర్ కోడ్ను క్యూఆర్ కోడ్ విషయంలో మాత్రం ప్రతి ఒక్కరు కూడా దీన్ని ముందర తీసుకుని పో పోయేదానికి చేయాలి. దాన్ని ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలనేది చాలామందికి ఇక్కడ తెలుసు. నిన్న నేను తిరిగిన పల్లెటూళ్ళలో అడ్డపంచ కట్టుకొని ఏం చదువురాని వాళ్ళు కూడా అన్ని క్యూఆర్ కోడ్ను డౌన్లోడ్ చేసుకొని అన్నీ మాకే వచ్చి చూపిస్తున్నారు. ఇదంతా కూడా చదువుకునే వాళ్ళు ఉన్నారు, అందరు కూడా అంతో ఎంతో ఈ సెల్ ఫోను పరిజ్ఞానం ఉంది. పొద్దున్న లేసే నేను మన ఆఫీస్లో కూడా చూసాను, పది మంది కూర్చుంటే పది మంది తలకాయల కింద కొట్టుకొని సెల్ ఫోనే చూస్తుంటారు తప్ప కనీసం నాకెళ్ళి కూడా చూడరు. కాబట్టి అంత సెల్ ఫోన్ పరిజ్ఞానం ఉండే వాళ్ళందరూ మన వాళ్ళు ఉన్నారు, దాన్ని ముందర తీసుకుపోవాలి. ఇంకా తెలుగుదేశం వాళ్ళ గురించి మాట్లాడాలంటే ఎంతసేపు మాట్లాడినా మాట్లాడతారు. మధ్య నేను పవన్ కళ్యాణ్ ఒకడు ఉన్నాడు, సినిమాలలో ఉన్నప్పుడు ఆయన హీరోగా ఉన్నాడు. రాజకీయాలలోకి వచ్చి కమి అలీ బ్రహ్మానందం లాగా కమెడియన్ కమెడియన్ అయిపోయినాడు. ఏమనంటే చే మద్రాసు పోతే నేను మద్రాసులోనే పుట్టి పెరిగినాను అంటాడు. గుంటూరు పోతే నేను గుంటూరులో ఈ స్కూల్లోనే చదువుతుంటే చిన్నప్పటి నుంచి ఇన్నంటాను అంటాడు. ఏదైనా గుడివాడకు ఎక్కడికన్నా పోతే ఆ గుడివాడలో నేను పుట్టాను, మా నాయన పుట్టాడు, మా అమ్మ పుట్టిందంటాడు. మా నాయన నాస్తికుడు, సిగరెట్ అంటించుకుంటాడు, హారతిస్తే అంటాడు. మళ్ళీ మా నాయన నోట్లో ఎప్పుడు రామజపమే ఉంటుంది అంటాడు. మరి ఆయన హీరో అనుకోవాలా, కమెడియన్ అనుకోవాలా, జోకర్ అనుకోవాలా తెలియదు. పొరపాటున రేపు కర్నూలుకు వచ్చాడు అనుకో, కర్నూలు కొండాడి బుర్జు సాయిబాబా గుడి కాడనే నేను చిన్నప్పటి నుంచి తిరుగుతుంటే రోజు సాయిబాబా గుడిలో ప్రసాదం తింటుంటే కాబట్టి నాది కర్నూలే అంటాడు.
మరి అటువంటి నాయకులు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం గురించి ఇంకా చెప్పుకోవడానికి కూడా ఏం లేదు. కాబట్టి గొంతు సరిగా లేదు, ఎక్కువసేపు మాట్లాడలేను. కాబట్టి మీరందరూ కూడా నేను కోరేది ఏమంటే క్యూఆర్ కోడ్ను మాత్రం దీన్ని ప్రతి ఒక్కరూ మామూలుగా డౌన్లోడ్ చేసుకోవాలంటే మీకు అందరికీ తెలుసు, గూగుల్ ఓపెన్ చేసి స్కానర్ వస్తుంది, స్కానర్తో దాన్ని ఫోటో తీసుకొని తర్వాత వ్యూ ప్రొఫైల్లో పోయి డౌన్లోడ్ కొడితే వస్తుంది. బ్రహ్మ విద్య ఏం కాదు. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు తీసుకొని వార్డుల్లోకి పోయిన తర్వాత దీన్ని విస్తృతంగా ముందరకు తీసుకుపోయే కార్యక్రమం చేయాలి. అది చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమం. ఇదేదో మనము క్యూఆర్ కోడ్ ఇది ఎంత ఏంది ఇది అనేది కాదు, దీంట్లో చాలా ఉపయోగం ఉంది. ఈ దీన్ని ముందర తీసుకుపోయినామంటే నిజంగా తెలుగుదేశం వాళ్ళకు ఒక భయం వస్తుంది. ఈ ఉన్నటువంటి పేద ప్రజలు కూడా మేము ఏమేమి కోల్పోయినామో, మాకు ఎన్ని రకాలుగా మోసం చేసినాడు, ఎన్ని ఇస్తానన్నాడు, ఎన్ని ఇవ్వలేదు, ఇవన్నీ ఏమేమి అడగాలి అనేది కూడా వాళ్ళందరికీ ఒక అవగాహన వస్తుంది. కాబట్టి ఇది ప్రతి ఇంటికి చేరే రకంగా మీరు ఏ రకంగా ప్లాన్ చేసుకుంటారు, సోషల్ మీడియా ద్వారానా, లేకుంటే ఇళ్ళకి పోతారా, లేకుంటే వాటిలో చిన్న మీటింగ్లు పెట్టుకొని తీసుకొని పోతారా, చేయగలిగితే మనకి ఇమ్మీడియట్గా రాబోయేటువంటి మున్సిపల్ ఎలక్షన్లలో మళ్ళా ముప్పై మూడుకు ముప్పై మూడు గెలవడానికి కొండారెడ్డి బుర్జి మీద మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయడానికి ఈ కార్యక్రమం మనకెంతో ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని మాత్రం నిర్లక్ష్యం చేయొద్దు. దీంతో పాటు ఇంకొకటి అతి ముఖ్యమైనటువంటి విషయం, ప్రతి వార్డులో కూడా మనం విలేజ్ బూత్ లెవెల్ కమిటీ ఒక ఏజెంట్ను నియమించాలి. బూత్ లెవెల్ ఏజెంట్ ఇప్పుడు చాలా ముఖ్యం. బూత్ లెవెల్ ఏజెంట్ ఫోటో, వాళ్ళ బయోడేటా కూడా కావాలి. ఎందుకంటే ఇవన్నీ కూడా మనం కలెక్టర్ ఆఫీస్కి ఇస్తాం, కలెక్టర్ ఆఫీస్కి ఇస్తాం, పార్టీ ఆఫీస్కి పంపిస్తాం. కలెక్టర్ ఆఫీస్ వాళ్ళు మనకు ఒక ఐడెంటిటీ కార్డు ఇస్తారు. రేపొద్దున బూత్ లెవెల్ ఆఫీసర్లు వస్తారు, బిఎల్ఓలు వచ్చినప్పుడు వాళ్ళు వచ్చి ఓటర్ లిస్ట్ వెరిఫికేషన్ కానీ, ఎన్ని ఎవరు ఓటర్స్ ఉన్నారు, ఎవరు లేరు, ఏ ఓట్లు తొలగిస్తున్నారు అనేది మిమ్మల్ని పిలుచుకొనే పోతారు. ప్రతి ఆ పోయినప్పుడు మన పార్టీ వాళ్ళను ఓట్లు తీసేసే కార్యక్రమం కానీ, మన వాళ్ళని ఓట్లను కొత్తగా ఎక్కించుకునే కార్యక్రమం కానీ, మనకి ఎక్కడైనా బూతులు కావాల్సిన చోట లేకుండా ఉంటే అక్కడ బూతులు పెట్టించే కార్యక్రమం కానీ, ఆ మన బూత్ లెవెల్ ఏజెంట్లు, బూత్ ఏజెంట్లు దాన్ని క్వశ్చన్ చేయొచ్చు. రెండోది, బూత్ ఏజెంట్లు అంటే రేపొద్దున బూత్లో కూర్చుండే ఏజెంట్ అనుకోకండి. ఆ రోజు ఆ ఏజెంట్ని పెడతాము, అవసరమైతే ఇంకా వేరే వాళ్ళని కూడా వాళ్ళకి జత చేసి పెడతాము. కానీ ఇప్పుడు పెట్టే బూత్ ఏజెంట్ మాత్రం చాలా ఆ బూత్లో ఓటు ఉండేటువంటి వ్యక్తి ఉండాలి. కొద్దిగా యాక్టివ్గా, కొద్దిగా చదువుకున్నటువంటి వ్యక్తి, యాక్టివ్గా ఇంట్రెస్ట్ ఉండి పనిచేసే దానికి ముందుకు వచ్చేటువంటి. పనిచేయడం అంటే నాలుగు సంవత్సరాలు మూడు వందల అరవై ఐదు రోజులు కాదు. ఆ బిఎల్ఓ వచ్చినప్పుడు వాళ్ళతో పాటు ఆ రోజు ఆ రెండు గంటలు మూడు గంటలు ఆ ఓటర్ లిస్ట్ వెరిఫికేషన్కు పాల్గొనాలి. అదేదో సంవత్సరానికి ఒకసారి ఉంటారు. కానీ దానికి కూడా కొద్దిగా నాలెడ్జ్ ఉండే వాళ్ళను సెలెక్ట్ చేయండి. మీకు తర్వాత ఓటర్ లిస్టులు వార్డు వైజ్ పిలిపించుకొని మీకు ఓటర్ లిస్ట్ ఇస్తాము. ఆ ఓటర్ లిస్టును పెట్టుకొని మీరు వార్డు వైజ్ బూత్ లెవెల్ ఏజెంట్లను ఈ నెలాఖరు లోపలనే, ఒక వారం పది రోజుల లోపలనే, నెలాఖరు కూడా కాదు, ఇరవై తేదీ లోపల మీరు అందరు ఇస్తే మన కలెక్టర్ ఆఫీస్ పంపించేదానికి అవకాశం ఉంటుంది. టైం లేదు. ఇది రేపు మనకు రాబోయే మున్సిపల్ ఎలక్షన్లు కావచ్చు, ఎమ్మెల్యే ఎలక్షన్లు కావచ్చు, ఆ రెండింటి కూడా ఇది చాలా ఉపయోగం. ఇది ఒక నాంది. రేపొద్దున మన అన్న నా ఓట్లేదు, మా చిన్నాయన ఓట్లేదు, మా ఫ్రెండ్ ఓట్లేదు, మా పిన్ని ఓట్లేదు అనుకుంటే ఆ రోజు ఉపయోగం ఉండదు, మనకు నష్టం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడే మనం జాగ్రత్త పడి మన వాళ్ళందరినీ కూడా జాగ్రత్తగా ఓటర్ లిస్టులోకి వచ్చేలాగా, వాళ్ళ ఎవరివైనా దొంగ ఓట్లు ఉంటే వాటిని తొలగించేలాగా. పోయిన ఎలక్షన్లలో చాలా దొంగ ఓట్లు ఎక్కించుకొని వేసినారు. ఈ బిఎల్ రేపు బూత్ లెవెల్ ఏజెంట్లు చేసేటువంటి కార్యక్రమం రేపు పొద్దున మనకు మున్సిపాలిటీ కానీ ఎమ్మెల్యే ఎలక్షన్లలో కానీ మన గెలుపోటములు ఆధారపడి ఉంటాయనేటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మనం ఎన్ని ధర్నాలు చేసి, ఎంత డోర్ టు డోర్ తిరిగి ఎన్ని కార్యక్రమాలు చేసినా ఆఖరకు పోల్ మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎలక్షన్లలో గెలుపోటములను నిర్ణయించేది పోల్ మేనేజ్మెంట్. ఆ పోల్ మేనేజ్మెంట్ మనం ఈ రోజు నుంచే వర్కౌట్ చేయాలి. ఈ బూత్ లెవెల్ ఏజెంట్లు, ఈ ఏజెంట్లు మన ఓట్లను ఎక్కించుకోవడం, తీసేయడంలో చాలా కీలక పాత్ర ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వార్డు వైజ్ ఆరు కార్యక్రమాన్ని కూడా దానికి తగినటువంటి ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళను, చదువుకునే వాళ్ళను, సమర్థులను మీరు ఏర్పాటు చేయాలని మీకు అందరికీ పేరు పేరున కోరుకుంటున్నాను.
కింద బజ్జీలు కాలుస్తున్నట్టున్నారు, మంచి వాసన వస్తుంది, చాలా టెంప్టింగ్గా ఉన్నట్టున్నాయి చాలా మందికి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మన వాళ్ళందరూ కూడా ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకుని ఈ కార్యక్రమాన్ని అందరం కూడా తీసుకుపోవాలి. ఇప్పుడు అందరం కూడా క్యూఆర్ కోడ్ పట్టుకొని ఫోటో దిగుతాము. ఫోటోగ్రాఫర్లు పైకి రండి. అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇట్లా స్టేజ్ ముందర నిలబడి, స్టేజ్ మీద ఉండే వాళ్ళు నిలబడండి, స్టేజ్ మీద ఉండే వాళ్ళు అట్లే నిలబడండి. మేము.